గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము 2వ శ్లోకం. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయేణ వ్యథంతి చ. ఈ జ్ఞానమును ఆశ్రయించిన వారు నా స్వరూపమునే పొందెదరు. అట్టి పురుషులు సృష్టి ఆది అందు మరలా జన్మింపరు, ప్రళయకాలమున వ్యధనొందరు. ఇది ఈ శ్లోకం సారాంశం. అంటే మొదటి శ్లోకంలో మనము ఏం విన్నాము? స్వామి ఏం చెప్తున్నాడు అర్జునుడితోటి? జ్ఞానములలో కూడా అత్యుత్తమమైన పరమ జ్ఞానమును నేను నీకు వివరిస్తాను. అది తెలుసుకోవడం వల్ల మనుషులు ఈ సంసారానికి అంటుకోకుండా ఉంటారు, సర్వబంధముల నుండి విముక్తులవుతారు, పరమపదమును చేరుతారు. దాని కంటిన్యూషన్ గా స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు, ఆ జ్ఞానమును ఆశ్రయించిన వారు నా స్వరూపమునే పొందెదరు. జ్ఞానమును ఆశ్రయించిన వారు, ఇదం జ్ఞానం ఉపాశ్రిత్య, ఆశ్రిత్య ఆశ్రయించమంటున్నాడు. దేన్ని ఆశ్రయించినాడు? జ్ఞానమును, పరమ జ్ఞానమును. పరమాత్ముడు ఏదైతే చెబుతున్నాడో ఆ జ్ఞానాన్ని ఆశ్రయించడము, ఆ జ్ఞానము యథార్థము అని నమ్మడం, దానిని చక్కగా తెలుసుకోవడానికి విశ్వాసముతో ప్రయత్నం చేయడము, ఏమాత్రము సందేహాలు లేకుండా, లేశ మాత్రము సందేహం కూడా ఉండకుండా, త్రికరణ శుద్ధిగా ఇది నాకు పరమార్థాన్ని కలిగించేది, పరమ లాభం కలిగించేది, భగవంతుడితో నన్ను కలిపేది, భగవంతుడి దగ్గర నన్ను చేర్చేది అనే ఒక విశ్వాసముతోటి భగవద్దత్తమైన ఈ భగవద్గీతని జ్ఞానం ఏదైతే ఉందో దానిని ఆశ్రయించడం, కలలో కూడా విస్మరించకుండా ఉండడము, ఈ జ్ఞానాన్ని పరమప్రాప్యముగా మనం భావించడము, చక్కగా తెలుసుకొని ఆ విధంగా మనం నడుచుకోవడం. అలాంటి వారికి ఏమిటి ప్రయోజనము? నా స్వరూపమునే పొందుదురు. క్లియర్ అయింది కదండి. సారూప్య మోక్షం అంటారు దీనినే భాగవత సాంప్రదాయములో. పరమాత్ముని చేరి పరమాత్మ రూపులమై ఉంటారు ఈ జీవాత్మలందరూ. ఇక్కడ భౌతికంగా ఒక దేహం ఉంది, ఇదిగోండి సత్యభామ అంటే వెంటనే మీకు ఈ రూపం గుర్తొస్తుంది. లేదంటే ఇంకొక వ్యక్తి పేరు చెప్పినప్పుడు వెంటనే మనకు వాళ్ళ రూపం గుర్తొస్తుంది. అంటే భౌతికమైన ఈ దేహం ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించిన రూపం వెంటనే మన కళ్ళ ముందు మెదులుతుంది. కానీ వాస్తవానికి జీవాత్మ స్వస్వరూపం ఏదైతే ఉంటుందో అది కనిపించే దేహం కాదు. జీవాత్మకి ఉన్న అసలైన రూపము నారాయణ స్వరూపము, ఆ పరమాత్ముడు సారూప్యమే. దాన్ని చేరుకోవాలి, ఆ సారూప్య గతిని పొందాలి. ఎలా పొందుతారు అంటే భగవద్గీత ఈ స్వామి చెప్పిన జ్ఞానాన్ని చక్కగా ఆశ్రయించిన వారు పొందుతారట. అలాంటి వాళ్లకు ఇంకా ఏమిటి బెనిఫిట్? వారు సృష్టి ఆది అందు మరలా జన్మింపరు. పునర్జన్మ కూడా కాదు ఇక్కడ, దానికి మించిన స్థాయి. పునర్జన్మ అంటే ఈ సృష్టి ఈ కల్పం జరుగుతున్న వరకు మనం పోతాము, మరలా ఇంకొక ఏదో ఒక యోనిలో పుట్టాలి, మరలా పోవాలి, మరలా పుట్టాలి, మరలా పోవాలి, ఈ కంటిన్యూషన్ అవుతాయి. ఈ సృష్టి ప్రళయం అవుతుందా? మరలా ఇంకొక యుగమో ఇంకొక కల్పమో ఆరంభమవుతుందా? అప్పుడు కూడా పుట్టరట. ఇహ పునర్జన్మ అనే విషయం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పోగానే వేరే జన్మ తీసుకుంటామా అనే విషయం గురించి ఇహ డౌటే అక్కర్లేదు.
సృష్టి ఆది ఆరంభమైనప్పుడు ఇంకొక కల్పంలో కూడా మరలా వీళ్ళు పుట్టరు. పరమాత్మ సారూప్యంలో అలాగే స్థితులై పరమపదంలో ఉంటారు. ప్రళయకాలమున వ్యధనొందరు. సృష్టి అంతా చివరిలో ప్రళయం వస్తుంది కదండి, నీట మునుగుతుంది కదా. అంటే ఇదంతా కూడా జీవాత్మ అంతా సూక్ష్మాంశ దాల్చి ఆ పరమాత్మలోకి వెళ్ళిపోతుంది, లయమైపోతుంది. మళ్ళీ సృష్టి రచన అంతా పరమాత్మ నుండి ఆరంభమవుతుంది, పరమాత్మ నుండి సృష్టి రక్షించబడుతుంది, పోషించబడుతుంది. చివరిలో ప్రళయకాలంలో అదంతా కూడా సూక్ష్మమై సృష్టి అంతా పరమాత్మలోనే కలిసిపోతుంది. ఇంతకుముందు మనము అధ్యాయంలో చెప్పుకున్నాం ఈ విషయం గురించి. అలాంటి ప్రళయకాలములో కూడా ఏ విధమైన వ్యధ నొందరు, సృష్టి ఆదిని మరలా జన్మింపరు. శాశ్వతులై సనాతనులై సారూప్య మోక్షాన్ని పొంది పరమాత్మలోనే ఉంటారు, పరమాత్మతోనే ఉంటారు. అంతటి మహాభాగ్యం మనకు కలగాలంటే ఏం చేయాలి? భగవంతుడిని ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే రోజు 2 అగరబత్తీలు, ఒక దీపము, ఆ తర్వాత సాంబ్రాణి, కాస్త పటికి బెల్లమో బెల్లమో నైవేద్యం పెడుతున్నామంటే అయిపోతుందండి. కాదు, మనము అది చేసుకునేది నిత్య పూజ. భగవంతుడిని భజించుకుంటాము. ఓకే, అందరికీ పరమాత్మ పట్ల ప్రేమ ఉంటుంది. భగవద్గీత ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. దాని ద్వారా జ్ఞానము జనరేట్ అవుతుంది, మనం ఎవరో మనకు అర్థమవుతుంది, మన జీవితానికి ఒక క్లారిటీ వస్తుంది, ఈ మానవ జన్మకు ఒక పరిపూర్ణత కలుగుతుంది, పరమ ప్రయోజనం కలుగుతుంది. చక్కగా అధ్యయనం చేసి ఆచరణలో పెట్టి మన జీవితాన్ని మనం మలుచుకోగలిగితే దానికి సాధన, తపస్సు అని పేరు. అలా మలుచుకోగలిగిన వాళ్ళకి యోగులు అని పేరు. వాళ్ళ కలిగే గతి పరమాత్మ యొక్క సారూప్య మోక్షము. ఇహ వాళ్ళ పునర్జన్మ కాదు, అసలు సృష్టి ఎండైనా కూడా వీళ్ళకి ప్రళయం ఉండదు. సృష్టి ఆరంభమైనప్పుడు మరలా వీళ్ళు పుట్టక ఉండదు. అలాగే పరమాత్మలోనే ఉండిపోతారు, మోక్షము కలిగి ఉండిపోతారు. మరి ఎంతటి గొప్ప విషయం అండి. మనం చేసే పాప పుణ్యాలు మొత్తం కూడా పుణ్యమున్నా అనుభవించడానికి మళ్ళా రావాలి, పాపమున్నా అనుభవించడానికి మళ్ళీ రావాలి. అసలు నీకు అమృతత్వాన్ని, శాశ్వతత్వాన్ని కలిగిస్తుంది భగవద్గీత జ్ఞానము. హిందువులు దాన్ని పట్టుకోవాలి. దాన్ని వదిలేసి ఏవేవో అక్కర్లేనివి అల్ప ఫలాలను ఇచ్చేవి పట్టుకుంటున్నారు. చేతిలో ఉన్న వజ్రాన్ని విసిరేసి ఎవడో పిచ్చోడు గులకరాళ్ళ గుట్ట మీదకి వెళ్ళి రాళ్ళు ఏరుకుంటున్నాడంట. అట్లానే ఉంది ఇప్పుడు హిందువుల పరిస్థితి కూడా. మార్పు రావాలని కోరుకుంటున్నా. గులకరాళ్ళ గుట్టలో ఎప్పటికీ వజ్రము దొరకదు. పైనుండి కిందకి చేతులు ఎంత కలబెట్టి వెతికినా రాళ్ళు, రప్పలు, ఇసుక, మన్ను ఇవే దొరుకుతాయి. వాటితోటి కూడా మనకి పని ఉంటుందా అంటే పని ఉంటుంది, అల్పమైన పని ఉంటుంది. అదే మనకి గులకరాళ్ళు ఏమైనా శాశ్వతత్వాన్ని కలిగిస్తాయా, గొప్ప వైభవాన్ని కలిగిస్తాయా? దానికి తగ్గ పనికి దానికి వాడుకుని వదిలిపెడతాం, అంతేనా? కాబట్టి గులకరాళ్ళల్లోనూ అలాగే చెత్త కుప్పల్లో వెతకండి. అమృతం చెత్త కుప్పల్లోనూ మురికి కుంటల్లో దొరకదు. పాల సముద్రం చిలికితే వచ్చింది. ఈ మనసు లేదా ఈ హృదయము అనే సముద్రాన్ని కూడా మధిస్తే మనకి అర్థమయ్యేది భగవద్గీత జ్ఞానం. దానివల్ల మనుషులకి సార్థకత, మనం చేసుకునే తపస్సు అదే. దీనికి ఫలితం పరమ ప్రయోజనము, ముక్తి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.